సింగరేణి కుటుంబాల ఆరోగ్య పరిరక్షణ కోసం యాజమాన్యం ప్రత్యేక చర్యలు చేపడుతుందని పలువురు అధికారులు చెప్పారు. సింగరేణి ఏరియా హాస్పిటల్ ఆధ్వర్యంలో బసవతారకం రెండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ సహకారంతో గురువారం హాస్పిటల్లో మహిళలకు బ్రెస్ట్ క్యాన్సర్ మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి R G two G M L V Suryanarayana, R G one incharge G M B Saidulu, area hospital D Y C M O Kiran Raj Kumar, A I T U C deputy general secretary Maddi Ellaiah Goud తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. సంస్థ chairman and managing director N Balaram ఆదేశానుసారం నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళా ఉద్యోగులు, ఉద్యోగుల కుటుంబాల్లోని మహిళల ఆరోగ్య సంరక్షణలో భాగంగా బ్రెస్ట్ క్యాన్సర్ మెడికల్ క్యాంపును నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఆర్జీ వన్, టూ, త్రీ ఏరియాల నుండి రిజిస్టర్ చేసుకున్న వంద మందికి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. Basavatarakam Indo American cancer hospital gynaecologist Sravani Kumari మాట్లాడుతూ మహిళల్లో బ్రెస్ట్ క్యాన్సర్ అనేది అసంఖ్యాక మహిళలకు సంక్రమించే క్యాన్సర్లలో ఒకటి అని తెలిపారు. బరువు పెరగకుండా నియంత్రించుకోవడం, నిత్యం వ్యాయామం చేయడం, క్రొవ్వు పదార్థాలకు దూరంగా ఉండడం తదితర జాగ్రత్తలు పాటిస్తే బ్రెస్ట్ క్యాన్సర్ను ప్రారంభంలోనే నివారించవచ్చని సూచించారు.
తెలుసు, మన సింగరేణి సంస్థలో వెల్ఫేర్కి అంటే మన ఇక్కడ పనిచేసే ఉద్యోగస్తులకు, అలాగే వారి కుటుంబ సభ్యులకు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలకు, అలాగే కె- మిగిలిన సిబ్బందికి, ఒప్పంద కార్మికులకు కూడా మనము వైద్య సదుపాయాలు అందజేస్తున్నాం. సో మనము వెల్ఫేర్లో ముందుంది మన సంస్థ. ఎందుకంటే మన సేండి గారు ఎన్ బలరాం గారు ముందు కూడా ఎక్కువగా ఈ వెల్ఫేర్ మీద వారు బాగా ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతారు. సో అందులో భాగంగానే మన దగ్గర ఉన్నటువంటి మన సింగరేణి హాస్పిటల్ ఆర్జీ రీజన్లో ఉన్నటువంటి దానికి దీన్ని కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఫెసిలిటీస్ అన్ని కలగజేయాలని చెప్పి వారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఒక క్యాత్ ల్యాబ్ కూడా ఇక్కడ మనం తయారు చేస్తున్నాము మన డాక్టర్ కిరణ్ రాజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో. అది కూడా తొందరలోనే అందుబాటులో వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను. సో ఈనాడు ఈ క్యాంప్ అన్నది మన రామగుండం రీజన్లో పనిచేస్తున్నటువంటి మన ఉద్యోగస్తులకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎవరైతే ఉన్నారో వారికి స్క్రీనింగ్ చేయడం కోసం ఏర్పాటు చేసే చేసింది. సో దీంట్లో ఏంటంటే మెయిన్గా ఈ క్యాన్సర్ గురించి, దానికి సంబంధించినటువంటి కారణాల గురించి, వాటిని ఏ రకంగా మనం స్క్రీనింగ్ చేసుకోవాలి, తర్వాత ఏం చేయాలన్నది మెయిన్గా కాంపిటెంట్ పర్సన్స్ చెప్పగలిగిన వారు ఇక్కడ ఉన్న డాక్టర్స్. సో వారు చాలా వరకు తెలియజేశారు ఏ ఏ రకంగా మనము మన జీవన శైలిని మార్చుకోవాలి, అలాగే మనము ఆ, కొన్ని ఉంటాయి, అన్నీ కొన్ని కంట్రోలబుల్ ఉంటాయి. ఏదైతే ఫుడ్ కానీ లేదంటే మిగిలిన మన ఆ, అలవాట్లు కానీ ఇవన్నీ కూడా అవి కంట్రోలబుల్, మన చేతులంత వరకు కంట్రోల్ చేసుకోవాలి. సరే, కొన్ని అన్కంట్రోలబుల్ ఉంటాయి, ఏదంటే జెనెటిక్గా ఉండొచ్చు కొన్ని రీజన్స్, వేరే రీజన్స్ వల్ల కూడా కొన్ని రావచ్చు. సో సరే, అది ఇక మనము మన జీవన శైలిస్ తోటి కొంత దాన్ని డిలే చేసుకోవచ్చు అట్లాంటి వాటిని కూడా. సో వాటిని ప్రత్యేకించి ఇక్కడికి విచ్చేసినటువంటి సిబ్బంది కానీ మన వైద్యులు కానీ ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నారు. సో కాబట్టి మెయిన్గా ఏంటంటే చాలామంది ఇక్కడ నుండి అన్ని టెస్టులు చేసుకోవాలన్నా స్క్రీనింగ్ చేసుకోవాలన్నా కానీ సుదూర ప్రాంతాలకు అంటే హైదరాబాద్ వెళ్ళడము అట్లాంటిది కుదరదు. కాబట్టి మన సంస్థ ఇక్కడే మన గోదావరిఖనిలోనే ఆ సూపర్ స్పెషాలిటీ వైద్యులను పిలిపించి ఈ స్క్రీనింగ్ టెస్ట్ ఇక్కడ కండక్ట్ చేయమన్నది అభినందించదగ్గ విషయం. సో దానికి గాను అందరూ కూడా గట్టిగా చప్పట్లు మన సింగరేణి సంస్థకి, మన సిఎండి గారికి, మన డాక్టర్స్కి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. సో అందరూ కూడా ఇప్పుడు ఇక్కడ విచ్చేసిన వారు ఎటువంటి మనసులో భయాలు లేకుండా, ఎందుకంటే ఎబో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకే మనం ఇప్పుడు ఇక్కడ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం. సరే, ఎవరికైనా కానీ కొంత ఏజింగ్ వల్ల ఏ టెస్ట్కి వెళ్ళినా కానీ చిన్న చిన్న రుగ్మతలు బయటపడతాయి. సో అవి ఏజ్ రిలేటెడ్ కూడా ఉండొచ్చు. సో ఏదైనప్పటికీ కూడా ఏజ్ తోటి వచ్చే కొన్ని వ్యాధులను ముందుగానే గుర్తించి వాటికి తగిన వైద్యం తీసుకొని తర్వాత మన జీవన శైలి కూడా మార్చుకొని మన సుదీర్ఘ జీవితానికి మనము బాటలు వేసుకోవాలి. సో అందుకు గాను అందరూ కూడా ఇప్పుడు ఏదన్నా ఒకవేళ టెస్ట్లో ఉన్నా కానీ భయపడద్దు, ఎందుకంటే పెద్దానికి కూడా ఇప్పుడు క్యాన్సర్ కూడా పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. దానికి వివిధ మార్గాలలో చికిత్స ఉన్నది, అది అందించడానికి కూడా మన సంస్థ ముందున్నది. ఎందుకంటే మన దగ్గర మన హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఒకవేళ సరిపోదు అనుకుంటే మన సంస్థ ఎక్కువ ఇంతకుముందు కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ రిఫర్ చేయడం, అత్యాధునిక వైద్యాన్ని అందించడంలో కూడా మన సంస్థ ఎక్కడ కూడా వెనకాడట్లేదు.
Really speaking, my three-fourths of my job is completed today because sitting on the dais, people have already spoken about the awareness program and they have stressed the main important points is food habits which have been changing regularly. So all the youngsters are running for the junk foods. So that is again the basic cause. And our ancestors, they used to practically do all the uh, work by hand without using any machineries. The machineries, the food habits and everything is really spoiling our health, and that is how it the incidence of the cancers is being increased. I want to, because today I'm talking about only the breast cancer screening program, and uh, let me talk uh, stress basically on this breast. The most important thing, as sir has already pointed out, is coming to, coming from the teenagers people, The most important thing is early menarche. Because of the stress and strain, early menarche is becoming very, very common. And then the next important thing is, wherever we go, or you see all the youngsters going for the oral contraceptive pills, for whatsoever the reason, whether for the postponement of the periods or for the marriages, attending some functions, they put themselves on the oral contraceptives. So as such, because I'm working from the cancer hospital, oral contraceptives, uh, uh, pills has its own, uh, importance, and that is also one of the basic contributing factor for the cancers, because breast cancers and the cancer uh, cervix and cancer uterus are mainly hormone dependent. So that is again important. Then coming to the oral, after the oral contraceptives, then late marriage. They are just trying to postpone. They are just trying to postpone the, um, pregnancies. Then madam has already, uh, stressed on that point is all the people, either they go in, go to the office work, or they have some other, or they are engaged in some other activities. So breastfeeding, breastfeeding is again important. Madam has already, I was really happy that at least everyone is aware of all these things happening around us.
ఇంకా ఈ కార్యక్రమంలో ఆర్జీ వన్ టూ త్రీ సేవ అధ్యక్షురాలు చింతల లక్ష్మీ శ్రీనివాస్, మాలతి సూర్యనారాయణ, అలివెల్లి సుధాకర్, సీఎంఓఐఏ అధ్యక్షులు కోల మల్లేష్, S O two G M Rammohan, A G M personnel C H Lakshminarayana, area engineer D Venkateswararao, civil D G M Varaprasad, A I T U C branch secretary Arelli Posham, నాయకులు రంగు శ్రీను, D Y C M O doctor Ambika, health officers doctor Suman, doctor Karam Padma, సంక్షేమాధికారి ఫిరోజ్ ఖాన్ తదితరులతో పాటు హాస్పిటల్ వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.